కమ్మారెడ్డి, తెలగ, వెలమ. ఆంధ్రాలో నేడున్న ప్రధానమైన కులాలు కాకతీయ యుగానికి పూర్వమే ఊపిరిపోసుకొని కాకతీయ యుగంలో నిర్దిష్టమైన రూపంలో అవతరించాయి. కమ్మారెడ్డి, తెలగ, వెలమ అనే శూద్రుల్లో అగ్రకులాలు కాకతీయ కాలంలోనే సిద్ధమైన స్వరూపాన్ని సంతరించుకున్నాయి. రేపల్లె, తెనాలి తాలూకా ప్రాంతాల్ని ఆ రోజుల్లో కమ్మనాడు అని పిలిచేవారు. ఈ కమ్మనాడు నుండే కమ్మ పదము, కమ్మ కులము ఏర్పడ్డాయి. నాటి తెలంగాణ, రాయలసీమ ప్రాంతాలు రెడ్లకు కేంద్రంగా ఉండేవి. పశ్చిమ గోదావరి జిల్లా కొల్లేరు ప్రాంతంలోని తెలుగు నాయకులు తెలగాలుగా పిలువబడ్డారు. వీరే నేడు కాపులు, నాయుళ్లుగా పిలువబడ్డారు. పల్నాటి బ్రహ్మనాయుడుకు చెందిన వారు పద్మనాయక వెలమలుగా పిలువబడ్డారు. ఈ విధంగా శూద్రుల్లో పాలక కులాలు ఏర్పడమే గాక వీరిలో వీరికి కులకక్షలు సైతం బెచ్చరిల్లాయి. గణపతి దేవుడు అన్ని పాలక కులాల్ని సమాన గౌరవం ఇచ్చే విధానాన్ని అనుసరించాడు. కానీ ఈ విధానాన్ని త్యజించిన రుద్రమాదేవి ప్రతాపరుద్రుడు ప్రత్యేకంగా వెలమ వారికి విశేష గౌరవం ఇచ్చాడు. తమకు జరిగిన పరాభవం వలన ఆగ్రహించిన రెడ్డి రాజులు ప్రతాపరుద్రుని కాలంలో సంభవించిన ముస్లిం దండయాత్రల్ని హృదయపూర్వకంగా ప్రతిఘటించలేదు. ఇతని కాలంలో రెడ్డి, కమ్మ కులాలకి మరియు వెలమలకి నిరంతర కుల కలహాలు సాగాయి. కాకతీయ సామ్రాజ్య పతనానికి దారితీసిన ప్రధాన కారణాలలో ఈ పాలక కులాల మధ్య ఏర్పడిన కులకక్షలే, కులద్వేషాలే ఒక కారణంగా తయారయ్యాయి.